ప్రభుత్వం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గుమ్మనూరు నారాయణ స్వామి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సభాధ్యక్షత వహించినటువంటి ఆనంద్ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి 15వ వార్డులో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి 15వ వార్డు నుంచి వచ్చేటువంటి ప్రజలకందరికీ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి మనకందరికీ తెలిసిన విషయమే, మన రాష్ట్రము అతి దారుణంగా విభజించబడింది. మన రాష్ట్రము అతి దారుణంగా విభజించబడింది. ఆ విభజించినప్పుడు మన ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అన్యాయం జరిగింది. ఆర్థికంగా మనం చాలా దెబ్బతిన్నాం. అయినప్పటికీ కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధిలోకి తీసుకుపోవాలని చెప్పిన ఉద్దేశం చేత అమరావతి మనకు రాష్ట్ర రాజధానిగా ఆయన ప్రకటించి రాష్ట్ర రాజధానిని అభివృద్ధి చేసే దిశగా కష్టపడి ముందుకొచ్చి ఆయన పనిచేసినటువంటి వాతావరణం ఉండింది. కానీ దురదృష్టవశాత్తు ఆ ప్రభుత్వం ఇంకొకరి చేతిలోకి పోగానే రాష్ట్రాన్ని రాజధాని ఒకటి కాదు మూడు అని చెప్పనేసి మూడు పంగనామాలు పెట్టేసి ఉన్నదంతా కూడా నాశనం చేసేస్తారు. రాష్ట్ర భవిష్యత్ అంతా కూడాను అంధకారంలో దింపినటువంటి గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో నుంచి ఈ రోజు రాష్ట్ర ప్రజలు మేలుకొని ఈ ఎన్డీఏ కూటమికి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి గెలిపించి ఇది మన మంచి ప్రభుత్వం అనేటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి 50 మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిజంగా అదృష్టం చేస్తున్నారని చెప్పిన సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నిస్వార్థంతో పనిచేస్తున్నటువంటి ఈనాటి ప్రభుత్వం ఏదైతే ఉందో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో, అలాగే భారతీయ జనతా పార్టీ సారథ్యంతో ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో మంచి రోజులు వచ్చే విధంగా, మన రాష్ట్ర ప్రజలకంతా మంచి జరిగే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కష్టపడతా ఉంది. మరి ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా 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 తేడా ఉంది. దాంట్లో మీకు 2-3 ఉదాహరణలు మాత్రమే చెప్తాను నేను. ఇందాక మన సోదరుడు చెప్పాడు, ఇళ్ళలో కసు తీసుకొని బయటేస్తే కూడాను లేదు ఇంటికి చెత్త పన్ను కట్టండి మీరు అని చెప్పనేసి చెత్త చెత్త పన్నులు విధించి మన అందరినీ పీల్చి పిప్పి చేసినారు. అవునా కదా? మరి కనీసం ఇళ్ళలో కసు ఎత్తేసారు డబ్బులు తీసుకుంటున్నారు కదా, పోనీ నెల వస్తే ఉద్యోగస్తులు జీతాలు ఇస్తున్నారంటే అది లే, జీతం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు.
కానీ ప్రభుత్వం మాత్రము విలాసవంతమైనటువంటి బంగళాలు అయితేనేమి, విలాసవంతమైన జీవితాలు అయితేనేమి గడుపుతూనే వచ్చారు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కేవలం అవేమంటారు, బేకరీలో అమ్ముతారు కదా, అవి ఎగ్ పఫ్లా పఫ్ఫులు తింటాడంట ఆయన. ఆ పఫ్ఫులకే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లోనే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పాలంటే ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి దేవస్థానం. మరి సనాతన ధర్మాన్ని పూర్తి స్థాయిలో కనిపించే విధంగా ఉన్నటువంటి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. బీబీ నాంచారి ఆమె అంటే నేను చెప్తానంటే కులాలకి మతాలకి అతీతంగా కూడాను అక్కడ ముస్లింలు కానీ, హిందువులు కానీ, క్రైస్తవులు కానీ అందరూ కూడాను తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక ప్రత్యేకత అనేది ఉంది. మరీ ప్రత్యేకంగా ఏంటంటే అక్కడ లడ్డూ ప్రసాదం, మేము ఎప్పుడో చిన్న ఊహ తెలియకున్నప్పటి నుంచి కూడా ఎవరింట్లో అన్నా ఇట్లా లడ్డూ ప్రసాదం తిరుపతి నుంచి వచ్చిందని చెప్పానంటే నువ్వు యా స్వీట్ స్టాల్లో తీసుకొని వచ్చుకోపో, తిరుమల తిరుపతి దేవస్థానానికి లడ్డూకి బయట దొరికే లడ్డూలకి ఎంతో తేడా ఉంటుంది. ఎంతో పవిత్రమైనటువంటి లడ్డు అది. అటువంటి ప్రసాదంలో కూడాను కలపరానటువంటివన్నీ కలిపి డబ్బులు కకృతి పడి ఆ యొక్క దేవస్థానంలో కూడాను ఇట్లా చేయరాని పనులన్నీ చేశారు అంటే మీరందరూ అర్థం చేసుకోండి. గత పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దేవుళ్ళు లెక్కలే, ప్రజలు లెక్కలే, ఎవరు లెక్కలే, రాష్ట్ర భవిష్యత్తు కూడా లెక్కలే. వాళ్ళకి కావాల్సింది లెక్కలు అంటే డబ్బులు. అంత తప్పితే రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తులు ఎవరు లేరు ఆ ప్రభుత్వంలో. మరి ఈనాటి ప్రభుత్వంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి గుమ్మనూరు జయరామన్న గారు అయితేనేమి, అందరూ ఎమ్మెల్యేలు అందరూ కూడాను ఒక మంచి వాతావరణంలోకి మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోరి మనందరి మంచిగా ఉండాలని చెప్పి పనిచేస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వంతో మీరు కంపేర్ చేసుకుంటే నిజంగా ఇది మంచి ప్రభుత్వము. మరి అలాగే ఇంకా మనకు 100 రోజులు మాత్రమే అయింది, ఇంకా ముందుకు చాలా ఉంది. ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని భవిష్యత్తు దిశగా నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ముందుకు పోతారని చేసి చెప్పనేసి ఆశిస్తూ, మరి ఇలాగే ప్రజలందరూ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడాను భవిష్యత్తులో అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కన్నా అభివృద్ధి దిశలో మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోతారని చేసి చెప్పని ఆశిస్తూ ఈ యొక్క సదావకాశాన్ని ఇచ్చేసిన నాకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.